నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పరదాల మాటన పర్యటించే వాళ్ళని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత సొంత నియోజకవర్గ ప్రజలు కలవాలి అంటే, తన క్యాంపు కార్యాలయంలో కలవాలంటే విఐపి టికెట్లు ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? మరి దీనిపైన కొందరు మాకు ఈ దుస్థితి ఏంటి అని చెప్పి పులివెందుల ప్రజలు అనుకుంటున్న నేపథ్యంలో వైసీపీ కీలక నేతలందరూ కూడా దేవుడు అంటే కొండ మీద ఉంటారు, మా జగన్ దేవుడు లాంటి వారు, మా జగన్మోహన్ రెడ్డి గారు, సో దేవుణ్ణి కలవాలి అంటే విఐపి టికెట్లు ఉండాలి కదా అంటూ సమర్థించుకోవడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ విఐపి టికెట్ల గోల ఏంటో అర్థం కావట్లేదు సార్. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పరదాల మాటను పర్యటించేవారు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా తన అహంకారం తగ్గలేదు అంటూ కొందరు చెప్తూ ఉన్నారు. మరి సొంత ప్రజలు, సొంత నియోజకవర్గ కార్యకర్తలు వీళ్ళందరూ కలవాలంటే కూడా విఐపి టికెట్లు బేస్ చేసుకుని కలుస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఏంటి అసలు మళ్ళీ దీన్ని సమర్థించుకోవడం, మా జగన్మోహన్ రెడ్డి దేవుడు లాంటి వాళ్ళు, సో దేవుణ్ణి కలవాలంటే విఐపి బ్రేక్ దర్శనాలు ఉన్నట్టే తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఉంది, సింహాచలం అప్పన్నకు ఉంది అంటూ సొంత నేతలు అంటూ ఉన్నారు. ఈ మొత్తం ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి విపరీతంగా నష్టం జరుగుతున్నా, వాళ్ళని కష్టపెట్టినా, ప్రజలకి హాని చేసిన, ప్రజా కంటకులుగా ఉన్న వాళ్ళకి కూడా అభిమానులుగా ఉండటం, అభిమానులు ఉండటం అనేటువంటి దురదృష్టకరం. అతనైనా మంచి పనులు చేసి ప్రజలకు మేలు చేసేటరా బాబు, గుర్తించుకోదగ్గ మనిషి అని అభిమానంగా ఉండి అతను ఆరాధిస్తే తప్పులేదు. పైగా అతన్ని దేవుడు అనటం, ఇతను కీర్తిస్తూ పాటలు పాడడం, తిరుమల తిరుపతి దేవస్థానం దేవుడి సమక్షంలోనే పాటలు పాడడం. ఒక మాజీ మంత్రి అయితే ఇతను ప్యాలెస్ కట్టుకున్నాడు ఋషికొండలోను. ఏ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అక్కడ లేదా కొండ మీద, లేకపోతే సింహాచలం లేదా, కొండల్లో దారి ఏర్పాటు చేయలేదా అని రోజా గారు లాంటి వాళ్ళు మాట్లాడడం, ఇది విపరీత మనస్తత్వాలకి వాళ్ళ వైఖరి చాలా ఎంతగానో విపరీతంగానో తయారవడానికి ఇది ఒక ఉదాహరణ. ఇలాంటి వాళ్ళు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి డెఫినెట్గా నేను గొప్ప అనుకుంటాడు. అతనికి మామూలుగా తెలుసు తనలో స్టఫ్ లేదు, తనకు సత్తా లేదు, తనంతా కూడా అదో టైప్ అని అతనికి తెలుసు. కానీ వీళ్ళందరూ ఎలాగంటే నిజమేనేమో అనుకుంటాడు. ఇలా జనం ఎగబడి వస్తున్నారు అనుకుంటున్నాడు అతను. ఎగబడి వస్తున్నారో లేదో తెలియదు కానీ ఇలా విఐపి పాస్లు అయ్యి పెట్టారనుకుంటే, సపోజు రోడ్డు మీద సినిమా వేసారు 16 mm అందరూ వచ్చి చూసేస్తారు. అదే థియేటర్లో పెడితే టికెట్ గట్రా ఉండాలి కదా, అంతే. రెండు ఫ్రీగానే ఉంటారు, జనం పెద్ద ఒత్తిడి ఉండదు. ఇలాగే ఇతను విఐపి పాస్లో ఇలాంటివన్నీ పెట్టాడంటే ఇది ఒక విచిత్రమైన పద్ధతి, కొత్త వరవడికి సృష్టిస్తున్నాడు. అంటే ప్రజలు ఎవడన్నా రాజకీయ నాయకుడు ఏం చేస్తాడంటే ఎవడన్నా కలుసుకుంటాం కొత్త పాటు ఓడిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నవాడు అతను జనం ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు ఒక రకమైన ఇది ఉంటుంది, చుట్టూరు జనాభా, వంది మాగదులు, శాల్యూట్లు, బొగ్గ కార్లు, కాన్వాయిలు, హడావుళ్ళు, శాల్యూట్లు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఒకేసారి మాయమైపోయేటప్పటికి ఎవరికన్నా సరే లోపల బెంగ వచ్చేస్తుంది. రాజకీయ నాయకులు దానికి అలవాటు పడిపోయి ఉంటారు ఆ ప్రోటోకాల్కి. అది ఒక సడన్గా అధికారం పోయిన వెంటనే అన్నీ మాయమైపోతాయి సడన్గా. తెల్లారేప్పుడు ఇప్పుడు పెళ్ళి అయిందా టెంట్లో వాళ్ళు ఎక్కడెక్కడ పట్టిపోతారు కదా, అలా కుర్చీలు గిచ్చీలు సర్దుకుని పోతారు, అలాగే వీళ్ళకి మాయమైపోతారు, మినిమం ఉంటుంది. ఇది మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఇతను లేని థ్రెట్, ఈ ముఖానికి థ్రెట్ ఏముంటుందండి అసలు? ఇతను జనాలకి ఏమైనా చేస్తే మంచి కానీ చెడ్డ కానీ చేస్తే ఏదన్నా ఉంటుంది. ఇతను ఏంటంటే అంతర్జాతీయ ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు తెలుగు వాళ్ళు ఎప్పుడు తప్పు ఇలా పగ తీర్చుకుని దెబ్బలాటలు పెట్టుకుని ఇలా ఉండరు. ఇతనికి ఏమన్నా ఉంటే అంతర్జాతీయ థ్రెట్ ఉండాలి, అది ఏదో చెప్పాలి. ఒక 1000 మందిని ఎంతమందినో ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నాడు, 800 మందినో గవర్నమెంట్ ఇచ్చి సెక్యూరిటీ ఇస్తుంది. అయినా సరే అతని ప్రోటోకాల్ బాగా నడుస్తుంది. ఈ జనాలు రానివ్వకుండా వాళ్ళు నిన్న మొన్న కొట్టేశారు పాపం, వాళ్ళ అభిమానులే వీళ్ళు కొట్టేశారు. వాళ్ళకి మళ్ళీ విఐపి పాసులు, తన్నులు తినడానికి విఐపి పాసులు తీసుకోవాలా ఏంటండి?
ఇక్కడ ఇంకోటి సార్, ఈ పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలు డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితి. సో తలెత్తుకోకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఇంకా సొంత నియోజకవర్గ ప్రజలు అసలే కలవడానికి ఎక్కువగా వస్తారు అని కావాలనే ఈ విఐపి టికెట్లు.
కలవడానికి ఎక్కువ వస్తారని కాదు, ఈ విఐపి పాసులు ఇష్టపడితే బాగా వచ్చేసారు జనం, విఐపి పాసులు పెట్టి కలుసుకోవాల్సి వచ్చింది అని బిల్డప్ కోసం. ఎవడొస్తాడండి, ఎవడికి అవసరం? వాళ్ళ నాన్న వర్ధంతి కాబట్టి ఇతనికి వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్తారు, కాసేపు ప్రార్థన చేసుకుని పాటలు పాడుకుని వచ్చేసారు. ఇక్కడికి వచ్చి రైతుల గురించి మాట్లాడుతున్నాడు, ఉల్లిపాయల ధరలు తగ్గిపోయినాయి, అరటికాయలు ఇలాగ మనం ఉన్నప్పుడే మన హయాంలో నడిచింది, మన హయాంలో చీనీ బత్తాయి రేటు ఇలాగ ఉంది, హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు అన్నాడు. ఎంత బుర్ర బుద్ధి లేనివాడు అంటే 10 ఏళ్ల క్రితమే హెరిటేజు ఇటువంటి రిటైల్ స్టోర్స్ అన్నీ కూడా వాళ్ళ చేతిలోంచి లేవు, వాళ్ళు వదులుకున్నారు. అతను 10 ఏళ్ల క్రితం హెరిటేజ్ తాలూకు రిటైల్ అవుట్లెట్స్ అన్నీ వదులుకున్నారు వాళ్ళు, వాళ్ళ చేతిలో లేవు. ఇప్పుడు ఈ పెంటగోలు ఇలాంటి పనికిమాల వాళ్ళు అందరూ మాట్లాడతారని అలా చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి వ్యాపారాన్ని వేరే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు. పాలు, పాల ఉత్పత్తులు మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. ఏమండి, ఇంకోటి ఏంటంటే ఇతను అరటికాయల గురించి మాట్లాడాడు. తన హయాంలో అరటిపళ్ళు బ్రహ్మాండంగా, నీ హయాంలో అరటిపళ్ళు బ్రహ్మాండంగా అమ్మారు, 5 ఏళ్ళు బాగా అమ్మేశారా? ఒక మాట చెప్పు ఒకసారి. నీ హయాంలో 5 ఏళ్ళు చీనీ బత్తాలు బ్రహ్మాండంగా అమ్మేశారా? నీ హయాంలో 5 ఏళ్ళు ఉల్లిపాయ బ్రహ్మాండంగా రేటు ఉందా? బుద్ధి ఉండాలి మాట్లాడతానికి. ఎన్నిసార్లు లారీలు లారీలు తీసుకొచ్చి కింద పోసేసారు. 5 ఏళ్ళు ఎప్పుడు జరగలేదా? ముఖ్యంగా కరోనా టైంలో నువ్వు ఆదుకోవాల్సిన టైంలో రాష్ట్ర ప్రజలందరినీ అరటి తోటలు, గోదావరి జిల్లాల్లో అరటి పంట, అరటి ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది. నీ అరటి మీ కడప నుంచి తీసుకొచ్చి గోదావరి జిల్లాలో అమ్మించాడు. ఇక ఇక్కడ వాళ్ళు ఏమైపోతాడు? నీ అధికారం ఉంది, నీ జిల్లాలో మీ జిల్లా వాళ్ళు కాపాడుకుంటే నీ నియోజకవర్గం వాళ్ళు కాపాడుకుంటే అంత బుద్ధి లేని మనిషి నువ్వు. ఇవాళ సిగ్గు లేకుండా చెప్తావా? నువ్వు ఇలాంటివి ఎక్కువ మాట్లాడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మాట్లాడితే ఇలాంటివన్నీ బొక్కలు బయటకు వస్తాయి. మాట్లాడితే హెరిటేజ్ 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 చచ్చి ఊరుకుంటున్నావు నువ్వు. హెరిటేజ్ ఎందుకు ఇవ్వాలి సవగ్గానే? వాళ్ళ వ్యాపారం అది. ఒకవేళ 30 రూపాయలు 40 రూపాయలు అమ్మారనుకో, కొనుక్కుని వాడు బలవంతంగా లాక్కొచ్చి ఇవ్వరు కదా, నాకు వద్దని పోతాడు. ఇష్టమైతే కొనుక్కుంటాడు, అది మానేస్తాడు, అంతే కదా. మరి అటువంటి సిమెంట్ అమ్ము 100 రూపాయలకి ఇచ్చేయి, ఇల్లు కట్టుకుని అందరికీ అవసరం కదా, ఇచ్చావా సిమెంట్? సెంటు భూములు అని చెప్పి సిమెంట్ నీ దగ్గర కొనాలని రూల్ పెట్టారు కదా, వాళ్ళకైనా 100 రూపాయలకి ఇచ్చావా? పోనీ అంత దారుణంగా మాట్లాడతారంటే వీళ్ళు. ఇది టీడీపీ కూటమి ప్రభుత్వం నుంచి కూడా ముఖం పగిలిలే సమాధానం చెప్పాలి ఎవడన్నా సరే. వాడు అలాగే మాట్లాడతాడు, అట్టగోలుగా మాట్లాడతాడు, అబద్ధాలు మాట్లాడతాడు, సిగ్గులేదు. ప్రజలందరూ చీయని ఉమ్మేసినా కానీ సిగ్గు శరం లేదు వాళ్ళకి. వాళ్ళు పుట్టిందే అబద్ధాల మీద, చావుల మీద. వాళ్ళు బతుకంతా కూడా రాజకీయం అంతా కూడా చావుల మీద, సానుభూతి మీద, ఏడుపు ముఖం వేసుకుని మాట్లాడడం వాళ్ళకి అలవాటు. ఇప్పుడు కూడా రైతులకి 1200 మార్కెట్ ధర కొనిపిస్తున్నారు, ప్రైవేటు వ్యాపారులు 1300 పెట్టుకుంటున్నారు. అది తెలుసుకోవాలి ఫస్ట్. నిన్న నుంచే మొదలెట్టారు, ఇవాళ 2వ తారీఖు నిన్న నుంచే కొంటున్నారు. అది తెలుసుకుని మాట్లాడాలి అతను. నువ్వు కార్యకర్తను కలవడానికి VIP పాసులు ఇచ్చినాడు, నువ్వేం రాజకీయ నాయకుడివయ్యా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, Pawan Kalyan గారు వాళ్ళని చూసి మోకాళ్ళ మీద కూర్చుని దండం పెట్టాలి. వాళ్ళు చూసి నేర్చుకో, నీకు రాదు నేర్చుకో, నీ పరిపాలన రాదు. నువ్వు అప్పుడు బాబు గారు లాంటి సీనియర్, 3 సార్లు ముఖ్యమంత్రి చేసినాడు, అక్కడ నీ పక్కన కూర్చుని ఉండగా ప్రతిపక్ష నేతగా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి అడగాల ఎలా చేయాలి ఏంటని. అది అడుగుంటే నీకు నీ జీవితమే వేరేగా ఉండేది. ఇప్పుడు ఆయన 4వ ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడన్నా మించిపోయింది లేదు. నువ్వు వెళ్ళి ఆయన అడగచ్చు. ఇప్పటికే ఆయన నీ బాబు నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటాడు ఆయన. నీకు ఆ కన్సర్న్ కూడా ఉందేమో, వదిలేస్తున్నారేమో అని డౌట్ వస్తుంది అందరికీ. ఇది రాజకీయం ఎప్పుడు కూడా నువ్వు ప్రజల తరపున ఆలోచించు, ప్రజల కోణంలో ఆలోచించు. ఎంతసేపు నీ యాతి నువ్వు దొబ్బేసింది దాచుకోవడానికి నీ చేతులు ఎలాగొచ్చి నిన్ను ఎంతమంది చావు కారణమయ్యో, నీ హామీలో మద్యం, నకిలీ మద్యం అమ్మి నీకు అసలు మాట్లాడే అర్హత ఉందా అసలు? నీ పార్టీ కార్యకర్తలు నాయకులు బుద్ధి లేక నీ వెనకాల ఉన్నారు ఇంకా వాళ్ళు. నేను అందుకున్న వాళ్ళందరినీ వెళ్ళేసేయమని చెప్పాను నేను. వాళ్ళు వైరస్ లాంటి వాళ్ళు, కరోనా వైరస్ వస్తే ఎలాగైతే దాక్కుని క్వారంటైన్ చేసేసామో అలాగే జగన్ బ్యాచ్ అందరిని కూడా క్వారంటైన్ చేసి వాళ్ళు ఎవరిని మాట్లాడకూడదు, కనపడితే ఎదురు పడితే కళ్ళు మూసుకోవాలని చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళ బుద్ధి వక్రం అండి, మనసు కుళ్ళిపోయింది వాళ్ళకి, మెదడు చెడిపోయింది. వాళ్ళు ప్రజలకు ఉపయోగపడే మనుషులు కాదు. నువ్వు రాజకీయంగా విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి, కానీ మీ బుద్ధి మంచిది కాదు కదా. మంచినీటి బావిలో విషం కలిపినట్టు మీరు. కాబట్టి వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.